అప్పటిదాకా వారి అలవాట్లు, పద్ధతులు, సంప్రదాయాలు, కుటుంబ విలువలు అన్నీ కూడా తోటివారికి భిన్నంగా అనిపిస్తాయి. ఏది తప్పు, ఏది ఒప్పు అని నిర్ణయించుకోలేని సందిగ్ధావస్థకు లోనవుతారు. ఈ తేడాలు ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆహారపు అలవాట్ల దగ్గర నుంచి కూడా మొదలవుతాయి. స్నేహితులంతా శాకాహారులైతే వారి మధ్య ఉన్న మాంసాహారి ఇబ్బంది పడతాడు. అదేవిధంగా స్నేహితులంతా నాన్ వెజ్ తినేవారైతే వారి మధ్య ఉన్న శాకాహారిని చులకనగా చూస్తారు. అవసరం ఉన్నా లేకపోయినా స్నేహితులు కొంటున్నారని బ్రాండెడ్ వస్తువులు, ఫోన్లు, వాచెస్, కాస్మెటిక్స్ ఒకటేమిటి ప్రతిదీ కూడా తోటివారితో పోటీ పడతారు. ఒకరిని మించి ఒకరు ఖర్చులు పెడుతున్నారు. వారి తల్లిదండ్రుల ఆర్థిక స్థితిగతులను ఆలోచించటం లేదు. ఒకవేళ ఆ విధంగా కొనలేనప్పుడు, ఖర్చు పెట్టలేనప్పుడు ఎంతో మానసిక ఒత్తిడికి, కృంగుబాటుకు లోనవుతున్నారు నేటి యువత.